సునీతా విలియమ్స్ దాదాపు తొమ్మిది నెలల తర్వాత అంతరిక్ష కేంద్రం నుంచి భూమికి చేరుకున్నారు. భూమికి చేరుకున్న రెండు వారాల తర్వాత సునీత ఓ ఆసక్తికర వీడియోను పంచుకున్నారు. తొమ్మిది నెలల తర్వాత తన రెండు పెంపుడు శునకాలతో సరదాగా గడిపారు. సునీతను తొమ్మిది నెలల తర్వాత చూసిన రెండు పెంపుడు శునకాలు ఆనందంతో సందడి చేశాయి. సునీత చుట్టూ చేరి తోక ఊపుతూ ప్రేమను వ్యక్తపరిచాయి. తన ఇంటి బయట లాబ్రడార్ డాగ్స్తో ఆమె ఉత్సాహంగా గడిపారు. ఇందుకు సంబంధించిన వీడియోని పోస్ట్ చేశారు. The best home coming ever అని క్యాప్షన్ పెట్టారు. వీడియోను లైక్ చేస్తూ ఎలన్ మస్క్ హార్ట్ ఎమోజీ పెట్టడం అందరినీ ఆకర్షించింది. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతోంది. సునీతా విలియమ్స్ ఆమె భర్త, కుటుంబం గురించి ఇంటర్నెట్లో తెగ వెతికేస్తున్నారు. సునీతా విలియమ్స్ పూర్వీకులది గుజరాత్లోని మెహసానా జిల్లా ఝలాసన్. తండ్రి దీపక్ పాండ్యా న్యూరో అటానమిస్ట్ కాగా వృత్తిరీత్యా అమెరికాలో వారి కుటుంబం స్థిరపడింది. సునీత తల్లి ఉర్సులిన్ బోనీ పాండ్యా స్లోవేనియాలో పుట్టినప్పటికీ అమెరికాకు వలస వచ్చారు. దీపక్ బోనీ పాండ్యాల ముగ్గురు సంతానంలో సునీతా విలియమ్స్ చిన్నది. ఆమెకు అన్నయ్య జే థామస్, అక్క దీనా ఉన్నారు. సునీత విద్యాభ్యాసం అమెరికాలోనే సాగింది. హైస్కూల్ పూర్తయ్యాక యునైటెడ్ నేవల్ అకాడమీ నుంచి డిగ్రీ తీసుకుని అమెరికా నౌకాదళంలో ఉద్యోగిగా చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నావెల్ అకాడమీలో ఉన్నప్పుడే మైఖేల్ జే విలియమ్స్తో సునీతకు ఏర్పడిన పరిచయం స్నేహంగా, ఆ తర్వాత ప్రేమగా మారింది. మొదట్లో పైలట్స్గా నేవీ హెలికాప్టర్లు నడిపేవారు. కొన్నేళ్ల పాటు సహజీవనం చేసిన ఈ జంట ఇరవై ఏళ్ల కిందట వివాహ బంధంతో ఒకటయ్యారు. అత్యంత సన్నిహితుల మధ్య వీరి వివాహం జరిగింది. మైఖేల్ కూడా హిందూ మతాన్ని ఆచరించడం చెప్పుకోదగ్గ విశేషం. అయితే ఈ జంటకు పిల్లలు లేరు. ఒక పాపను దత్తత తీసుకోవాలనుందని భారత పర్యటనకు వచ్చిన సందర్భంగా సునీత దంపతులు చెప్పారు. కానీ ఆమెకు శునకాలంటే ఎంతో ప్రేమ. తన పెంపుడు కుక్క గార్బీ అంటే సునీతకు చాలా ఇష్టం. దాంతో ఉన్న ఫోటోలను సునీత తన సోషల్ మీడియాలో తరచూ షేర్ చేస్తుంటారు.